తల్లి గర్భంలోనే తన పని కోసం ఏర్పాటు చేసుకున్న దేవుడు ఒకే రోజులో నా మైండ్ని మార్చేశాడు. ఎన్ని రోజులోనండి? ఎన్ని రోజులో సేవ చేయాలన్న ఆలోచన ఎన్ని రోజులు వచ్చింది తెలుసండి? ఒకే రోజు. ఒకే రోజు ఇలా ఒక ప్రార్థన జరుగుతుంది. ఆ ప్రార్థనలో దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. అప్పుడు నేను ప్రభుత్వంలో ప్రార్థన చేసుకున్నాను. మరుసటి రోజు ఏసన్ గారు మా ఊరు వచ్చారు. నేను మీ ఊరు వచ్చినట్లు ఏసన్ గారు మా ఊరు వచ్చున్నారండి. ఆ రోజు సాయంత్రం నేను ఏసన్ గారితో మాట్లాడడం, ఆ మరుసటి రోజు ఏసన్ గారి దగ్గర అనుమతి తీసుకోవడం, ఆదివారం దర్శనం చూశాను, సోమవారం ఏసన్ గారి దగ్గర అనుమతి తీసుకున్నాను, మంగళవారం మా ఊరు బస్ స్టాండ్లో నిలబడి ఉన్నాను నేను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. మా అమ్మ ఏడుస్తుంది, మా బంధువులందరూ ఏడుస్తూ ఉన్నారు, మా సిస్టర్ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. మరి నీకేం వచ్చిందిరా, ఎక్కడికి పోతున్నావు రా సేవ సేవ అని. సరే, నాకేదో పెద్ద 18 సంవత్సరాల వయసు అండి అప్పుడు నాకు. 18 సంవత్సరాల వయసు, ఎక్కడో ఆంధ్రాకి వెళుతున్నాడంట, అక్కడ భాష వేరు, మా భాష వేరు, వీడేదో సేవ అని పోతున్నాడని అమ్మ ఏడుస్తుంది, మా సిస్టర్స్ వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఆ తర్వాత మా అన్న కొట్టడానికి కొట్టడానికి మీదకి వస్తున్నాడు. ఏంద్రా ఏమనుకుంటున్నావు నీవు అని చెప్పి ఎవరి మాట వినే పరిస్థితులు లేను నేను. మా తమ్ముడు కంగు తిన్నాడు, అసలు నేను కాదా రేసులో ఉండింది, వీడు ఎప్పుడు నన్ను దాటిపోయాడని వాడు కంగు తిని చూస్తున్నాడు. Praise lord. ఏంటంటే బస్సు ఎక్కాను, బుధవారం రోజు వచ్చి గుంటూరులో దిగాను. మొత్తం ఆది సోమ మంగళ బుధ. Praise lord. ఈ 4 రోజులు నా లైఫే మారిపోయిందండి. అంతే, ఎక్కడి నుండో ఎక్కడికో వచ్చేసా. Praise lord. ఈరోజు గుంటూరు నుండి ఇక్కడికి వచ్చా, సాయంత్రం పెదనందిపాడుకి వెళ్తా. ప్రియులారా, జీవితాన్ని దేవుడు మార్చేశాడు. నా జీవితంలో ఆయన విధించిన దాన్ని నా దేవుడు నా జీవితంలో నెరవేర్చాడు. మీ జీవితాలు కూడా ప్రభు నిర్ణయించాడు. నాకు సేవను దేవుడు నిర్ణయించాడు. ప్రభు మీకేం నిర్ణయించాడు, మీకేం విధించాడు, ప్రభు మీ జీవితంలో ఏం ఏర్పాటు చేశాడు, దాన్ని అడ్డుకోవద్దు. మనుషులు అడ్డు రావచ్చు, మన అవివేకం అడ్డు రావచ్చు, మన మనసులో దేవుని పట్ల ఉన్న అపార్థం ఒకవేళ అడ్డు రావచ్చు. వాటన్నిటికి మించి ప్రభు మన జీవితంలో విధించిన వాటన్నిటిని నెరవేర్చునుగాక.